మూడు నామాల మెరిసేటి మొనగాడా, మూడు మూర్తులకు మూలమైనట్టివాడా. నీ సాటి ఎవరు నీరజలోచన, నీ ధాటి ఎవరీకున్నది నీ చూడా. నీ పోటీ ఎవరు పరమబ్రహ్మమా, నీ చటి ఎవరు ఆ పద్మదప్ప. మూడు నామాల మెరిసేటి మొనగాడా, మూడు మూర్తులకు మూలమైనట్టివాడా. ఐహిక మూలమ్ము పెనుదుకాణంబు తిరుపతి అనగా తలచుచున్నారు. భక్తి సుధల ఉచితంబుగా నిచ్చు ధర్మసత్రమిది తెలియకున్నారు. మూడు నామాల మెరిసేటి మొనగాడా, మూడు మూర్తులకు మూలమైనట్టివాడా.